గత సంవత్సరం యాభై నుంచి అరవై వేలు పలికినటువంటి కర్ణాటక బ్యాడిగను ఈ ప్రస్తుత సంవత్సరము రెండు ఉభయ రాష్ట్రాలతో పాటు కర్ణాటక రాష్ట్రంలో కూడా అధిక విస్తీర్ణంలో బ్యాడిగ రకాలు సాగు చేయగా ధరలు పూర్తి స్థాయిలో పతనం అవడం జరిగింది. క్వింటా పదివేలు పలికేసరికి రైతులు ఆందోళనకు దిగారు. కర్ణాటక రాష్ట్రంలోని హవేరి జిల్లా badigi mirchi మార్కెట్ యార్డ్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వ్యాపారులు, ధరలు కలిసి దళారులు కలిసి మిర్చి ధరను తగ్గించారంటూ ఏపీ, కర్ణాటక రాష్ట్రాలకు చెందినటువంటి రైతు సోదరులు ఆందోళనకు దిగారు. ఆగ్రహంతో మార్కెట్ యార్డు కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అనంతరం ఓ జీబు లారీకి కూడా నిప్పు పెట్టడం జరిగింది. కష్టపడి పండించిన పంటకు మిరప వ్యాపారులు మద్దతు ధర ఇవ్వకపోవడంతో రైతులు మార్కెట్లోని వస్తువులను ధ్వంసం చేసి అక్కడున్న వాహనాలకు నిప్పు పెట్టారు. వ్యాపారులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రైతులు మరింత ఆగ్రహంతో వాహనాలకు నిప్పు పెట్టడం జరిగింది. ఈ కార్యం ఈ క్రమంలో రైతులకు పోలీసులకు తీవ్ర వాగ్వివాదం కూడా జరిగింది. పూర్తి వివరంలోకి వెళ్తే కర్ణాటక రాష్ట్రంలోని హవేరి జిల్లా బ్యాడిగిలో మిరప రైతులు కన్నెర్ర చేశారు. ఆరుగాలం కష్టపడి కరువు పరిస్థితుల్లో పండించిన మిరపను కొనుగోలు చేయకుండా అన్నదాతలకు ఇబ్బందులు గురి చేయడమే కాకుండా ధర తగ్గించడంపై ఏపీ, కర్ణాటక చెందినటువంటి రైతు సోదరులు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. చాలామంది రైతు సోదరులు మిరప పంటను అమ్ముకోవడానికి రోజుల తరబడి వ్యాపారుల కోసం మార్కెట్ యార్డు యార్డులో ఎదురు చూడడం జరిగింది. గత సంవత్సరం అధిక డిమాండ్ ఉండి అధికంగా ధరకు పలికినటువంటి badigi mirchi రకాలు ప్రస్తుతం వ్యాపారులు కొనకపోవడము, ధర పూర్తిగా తగ్గడంతో రైతులకు ఆగ్రహం కట్టలు తెంచుకొని కార్యాలయం పైన, వాహనాలపైన దాడి చేయడం జరిగింది. మిరప పంట ధర తగ్గుదలపై వ్యాపారస్తులను వివరణ కోరగా ఇతర దేశాలకు మిరప ఎక్స్పోర్ట్ పూర్తిగా ఆగిందని తెలియజేయడం జరిగింది. కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడాను మిరపను కొనడంలో స్తబ్దంగా ఉన్నాయని, ఎక్స్పోర్టు ఆగడం వలన ఈ రేట్లు తగ్గాయని వారు వారి అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది.